హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే మీ దయ వల్లనైతే బాగున్నాం. ఎందుకనంటే మాకు చాలా మంచి మంచి బ్లెస్సింగ్స్ అయితే ఇచ్చినారనమాట. మాకైతే చాలా హ్యాపీ. లతమ్మ అయితే ఇప్పుడే కోలుకుంటుంది. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మా బంగారు తల్లి, మా బంగారు తండ్రి హ్యాపీగా నిద్రపోయినారనమాట. ఎందుకంటే లతమ్మ హాస్పిటల్లో ఉన్నప్పటి నుంచి అయితే అసలు బాగా నిద్రపోలేదు, బాగా ఏడ్చినారు, బాగా కిచికిచి చేసినారనమాట. ఇంకొకటి ఏంటంటే చాలా మందికి చాలా డౌట్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ పెట్టేస్తున్నాను నేను కెమెరా. చిన్న వంట కూడా అయిపోయింది అనమాట. ఏమేమి చేసినావు చిన్న?
పప్పు చేసిన, క్యారెట్ తాలింపు చేసిన, క్యారెట్ గుడ్లు ఉడకబెట్టిన.
క్యారెట్. సరే, ఇంకొకటి ఏంటంటే లతమ్మకి చేతికి అది ఎందుకు తీయలేదని అంటున్నారు. ఒకవేళ మీరు హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయితే చేతికి అది తీసేయాలి కదా, మీరు తీసేయకుండా హాస్పిటల్ నుంచి వచ్చినారని ఇంకా కామెంట్లు అయితే పెడుతున్నారు. దాని గురించి ఇంకోటి ఏంటంటే క్లియర్గా నేను చెప్పేది, మనము మన వాళ్ళతో నేనేం షేర్ చేసుకోవాలని అనుకుంటున్నా అంటే, హాస్పిటల్ నుంచి ఇంకా డిశ్చార్జ్ కాలేదని నిన్న వీడియోలో నేను చెప్పినాను. కాకపోతే వీడియో ఫుల్గా
డిశ్చార్జ్ కాకుండా వచ్చినారు వాళ్ళు.
ఫుల్ వీడియో చూడలేదనమాట. ఎందుకనంటే పిల్లలకు నీళ్లు పోయలేదు, వాళ్ళు అక్కడ హాస్పిటల్లో ఉండలేకపోయినారని చిన్నన్న ఇంటికి పిల్లలను తీసుకొని వచ్చినాడు. ఇంకోటి ఏంటంటే లతమ్మ దగ్గర పెట్టిన ఆయమ్మ కూడా ఒక్కరోజని మేము హాస్పిటల్కి తీసుకుపోయినాం కాబట్టి ఆమె ఇంటికి వెళ్ళిపోవడం వల్ల పిల్లల్ని వదిలి లతమ్మ అక్కడ హాస్పిటల్లో ఉండలేక పట్టుబట్టి ఇంటికి వచ్చింది. ఇంకా డిశ్చార్జ్ కాలేదు, చేతికి తీయలేదని కూడా చెప్పిన. ఇంకోటి ఏంటంటే నాటకంగా పెట్టుకున్నారు అంటున్నారు. నాటకంగా సూది ఎట్లా పెట్టుకుంటారు నాకేం అర్థం కాలేదు. అన్నీ నాటకాలే అనమాట. అది నేనైతే ఇంకా ఎవరిని అయితే బ్యాడ్గా అనే వాళ్ళని గురించి నేను ఏమనట్లేదు. మాకు సపోర్ట్ చేసే వాళ్ళకి నేను ఏం చెప్తున్నా అంటే, లతమ్మ ప్రెగ్నెంట్ అయినప్పుడు కూడా హాస్పిటల్ మనం చూపించినామా?
అనేవాళ్ళు అంటానే అంటారు.
చూపించలే కదా.
చూపించు.
డెలివరీ అప్పుడే హాస్పిటల్ చూపించినాం మనము. అన్ని మంత్స్ కూడా అంటే డెలివరీ అయ్యే వరకు కూడా హాస్పిటల్ లతమ్మ హాస్పిటల్ చూపించలేదు. హాస్పిటల్కి వెళ్ళేసి వచ్చినామని చెప్పినాం. ఎందుకంటే అన్ని హాస్పిటళ్ళల్లో మనకు మాత్రం పర్మిషన్ ఇయ్యరు. ఎందుకు ఇస్తారు? వీడియో అంటే యూట్యూబ్లో పెడతామంటే కొందరికి ఇష్టం ఉంటుంది, కొందరికి ఇష్టం ఉండదు. కాబట్టి మనకు పర్మిషన్ ఇచ్చిన చోట నేను ప్రతి ఒక్కటి వీడియో తీసిన, పర్మిషన్ ఇయ్యని చోట నేను వీడియో తీయలేకపోయినా. అందరూ ఏమన్నారంటే అన్ని ప్లేస్లలో నువ్వు వీడియో తీస్తావు, మరి అక్కడెందుకు నువ్వు వీడియో తీయలేకపోయినావు అంటే నాకు అక్కడ వెసులుబాటు లేదు, వాళ్ళకు ఫోన్ అలౌ చేయలేదు, ఆడ వీడియో తీయొద్దని ఆడ రాసి పెడతారు కాబట్టి నేను వీడియో తీయలేకపోయినా అంతే, అంతకు మించి ఇంకేం లేదు. అంటే ఇప్పుడు మళ్ళీ హాస్పిటల్కి పోవాలి, అందుకోసమే ఆ సూది తీయలేదనమాట. ప్రతిసారి తీసి గుచ్చితే
డిశ్చార్జ్ కాలేదు కాబట్టి వాళ్ళు తీయకుండానే పంపించినారు.
అది కూడా ఫోర్స్ చేసి
ఇంకొకటి ఏంటంటే ఇంకొక 4-5 రోజులు ఉన్నించుకోవాలి, అట్లే ఇంజక్షన్లు వేయాలా, మళ్ళీ సార్కులు కూర్చోవడం ఎందుకు, ఎట్లా ఉండాలి కదా ఉన్నియండి అని చెప్పి పంపించినారు.
అని చెప్పినారు కాబట్టి నేను ఇంటికి వచ్చి పొద్దున సాయంత్రం వస్తా కానీ నేను హాస్పిటల్లో ఉండనని పట్టుబడితే మాత్రమే మేము ఇంటికి తీసుకొని వచ్చినాం అనమాట. అందుకోసమే ఆ సూది తీయలే. తీస్తే ప్రతిసారి నరం దొరకదు, అప్పుడే తీసుకుపోయినప్పుడే నరం దొరకలే, చాలా ఇబ్బంది అయింది. తీయడానికి లేదు, ఇంజెక్షన్స్ వేస్తూనే ఉన్నారనమాట. దానికి
ఇంకో 4-5 రోజులు ఉన్నియండి అని చెప్పినారు డాక్టర్లు.
అబ్బా లత లే, ఊకే కప్పుకొని పండుకుంటే రోగం పెద్ద పెద్దగా అవుతాయి అబ్బా. లే మళ్ళీ. ఏమో కాదు లే, అట్లా ఎప్పుడు పండుకుంటే ముసలోళ్ళలాగా బాగుండదు. దా. ఏంది బా నువ్వు తినాలా, కడుపు నిండా తినాలా, నీకు చేసి పెడతాన్నాం కదా మేము. దా. లే. మెల్లగా మెల్లగా. నేను నిన్న చెప్తానే ఉన్నా, పిల్లలను ఎత్తుకోవద్దు, మంచి కూర్చో, ఎత్తుకోవద్దు, ఎత్తుకుంటే సూది బెనికి ఉబ్బుతాది అని చెప్పిన, ఉబ్బింది. మొత్తం ఎక్స్పెరిమెంట్లు ఎట్లా చేస్తుంది అంటే అట్లా చేస్తుంది. లతమ్మ ఫోర్స్ చేయడం వల్ల పిల్లల్ని నేను చూడకుండా ఉండలేను అనడం వల్ల ఇంటికి తీసుకొని వచ్చినాం, కానీ ఇంకా హాస్పిటల్లోనే ఉండాలి. మ్యాక్సిమం అయితే ఈరోజు రిక్వెస్ట్ చేస్తే ఈరోజు మమ్మల్ని డిశ్చార్జ్ చేసేవాళ్ళు. ఎందుకంటే మనకి ఇంకా రిపోర్ట్ అవన్నీ రావాలి కాబట్టి బ్లడ్ శాంపిల్స్ అవన్నీ తీసుకుంటారు కదా, దాని గురించి అనమాట. కాకపోతే అది ఆ డిశ్చార్జ్ అయితే మీరు అది ఎందుకు తీసేయలేదు, ఇది ఎందుకు తీసేయలేదు అంటే వీడియో ఫుల్గా చూస్తే ఒకటి అర్థమవుతుంది. ఇంకొకటి ఏంటంటే నేను ఇబ్బంది పడే వాళ్ళకి ఏం చెప్తానంటే చిన్న, ఎవరైనా ఏమన్నా అనుకోండి, మాకు నచ్చిన వాళ్ళు మాకు సపోర్ట్ చేస్తారు. నేను ఇది చాలా బాధతో చెప్తున్నా, మాకు నచ్చిన వాళ్ళు మాకు సపోర్ట్ చేస్తారు, మాకు నచ్చిన వాళ్ళు మా వీడియోలు చూస్తారు. బాధపడే వాళ్ళు మాత్రం వీడియో చూడొద్దు. ఎందుకంటే మా వీడియో
మా వీడియోలు అంటే బాధ అంటారు కదా మీకు, వాళ్ళ వీడియో ఎందుకు చూడాలా, ఏంది ఇట్లా ఉంది అనుకుంటారు కదా కొంతమంది. వాళ్ళు వీడియో చూడకండి, స్క్రోల్ చేసేయండి.
చూడకండి. నేను ఏం చెప్తానంటే మాకు హెల్ప్ చేసే వాళ్ళు మాకు చూస్తారని మేము అనుకుంటాం, ఎందుకంటే మాకు ఫస్ట్ నుంచి సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి.
ఇప్పుడు మీరు మా వీడియో చూడడం వల్ల మీరు డిస్టర్బ్ అవుతారు. మీరు డిస్టర్బ్ అయ్యి మాకు బ్యాడ్ కామెంట్ పెడితే మేము డిస్టర్బ్ అవుతాం.
మీ వీడియో అట్లుంది, మీ వీడియో ఇట్లుంది, ఏమేమో కామెంట్లు పెడతా ఉంటారు. అదంతా మీకు బాధ ఎందుకు, స్కిప్ చేస్తే సరిపోతుంది కదా.
అంతే, వేరే వాళ్ళ వీడియో మీకు నచ్చిన వాళ్ళ వీడియో చూసుకోండి,
ఇప్పుడు మా వీడియో మీకు నచ్చట్లేదు, స్కిప్ చేయమని అంటున్నా. మాకు సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి నచ్చినప్పుడు మా వీడియో చూస్తారు. ఈ రోజు చూడకపోయినా రేపు చూస్తారు, రేపు చూడకపోయినా ఎల్లుండి చూస్తారు. మీరు బాధపడకుండా వీడియో చూస్తూ ఉంటారు. దరిద్రము, చీ, వీళ్ళ మొఖాలు చూడకూడదు, ఓవర్ యాక్షన్ అనుకుంటా చూస్తారు కదా. అసలు మా వీడియో చూడకపోతే సరిపోతుంది కదా. వీళ్ళ దరిద్ర మొఖాలు ఎంత వద్దనుకున్నా వస్తున్నాయి యూట్యూబ్లోకి, నేను యూట్యూబ్ని అన్ఇన్స్టాల్ చేసేస్తున్నా, చాలా చాలా బ్యాడ్గా పెడుతున్నారనమాట. నేను అవన్నీ కామెంట్లన్నీ తీసేస్తున్నా అదనమాట. ఇట్లా ఇబ్బంది ఉన్న వాళ్ళు స్కిప్ చేయమని అంటున్నా, ఎందుకంటే మీరు బ్యాడ్ కామెంట్లు పెడితే ఎవరికేం వస్తుంది చెప్పండి, ఎవరికేం రాదు కదా.
స్కిప్ చేసేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. మీరు ఇబ్బంది పడడం ఎందుకు?
మేము బాధపడితే మీకు పాపం తప్ప ఏం రాదు. బ్యాడ్ కామెంట్లు పెట్టడం బదులు మీరు స్కిప్ చేస్తే సరిపోతుంది కదా. మా వీడియోలు నచ్చిన వాళ్ళు చూస్తారు అంతే కదా.
అంతే.
రోజుకొక డ్రామా, రోజుకొక నాటకము. అసలు లత డెలివరీ వరకు కూడా ఏమన్నారంటే అసలు లత ప్రెగ్నెంటే కాదని చెప్పినారు. హాస్పిటల్ చూపించలేదు, లత ప్రెగ్నెంట్ కాదని ఎంతమంది అన్నారంటే అంతమంది అన్నారు. నిజంగా ఆ కామెంట్లలో చూడండి చాలా మంది అసలు
లత ప్రెగ్నెంట్ కాకుండా అంత కడుపుంటాదే?
కాదు, ఇద్దరు ట్విన్స్ పుట్టినారు, వాళ్ళ ముఖం ఏడబెట్టుకుంటారు, అట్లా అబద్ధం చెప్తారు. మళ్ళీ ఏమన్నారంటే వీడు కడుపు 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 అని వీడియోలు తీస్తున్నాడు, రేపు ఉన్నట్టుండి ట్విన్స్ అని కూడా అబద్ధం చెప్తాడు అని అన్నారు. ట్విన్సే పుట్టినారు. ఏదే ఏదైనా దుబారాగా మాటలు అనకూడదు.
అబద్ధం ఏమి ట్విన్సే పుట్టినారు మాకు రియల్గానే.
ఒకరిని మాట అంటే ఏమి రాదు. అది. మేము ఏదైనా యూట్యూబ్లోనే షేర్ చేసుకుంటాం. మాకు నచ్చిన వాళ్ళు మా వీడియోలు చూస్తారు. మీకు మా వీడియో నచ్చలేదు స్కిప్ చేయండి అని చెప్తున్నాం కదా మేము. మీరు మా వీడియోలు చూసి మమ్మల్ని తిట్టడం ఎందుకు? మా మనసు బాధ పెట్టడం ఎందుకు? మా ఇంట్లో జరిగింది మాకు నచ్చిన వాళ్ళు చూస్తారు. మాకు నచ్చిన వాళ్ళ కోసం మేము వీడియోలు పెట్టుకుంటున్నాం. మా సబ్స్క్రైబర్స్ కోసం మేము వీడియోలు పెట్టుకుంటున్నాము. అప్పట్లో బాగుండేటి వీడియోలు ఇప్పట్లో బాగాలేవంటే తిట్టే వాళ్ళు అప్పటి నుంచి కూడా తిడతానే ఉన్నారు. అప్పుడు పెళ్ళైన కొత్తలో లతమ్మని తిట్టినారు, నువ్వు అట్టున్నావు, నువ్వు ఇట్టున్నావు, నువ్వు అట్టున్నావు, నువ్వు ఇట్టున్నావు అని. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఇంకొక సాకు పెట్టుకొని తిడుతున్నారు అంతే, అంతకుమించి ఏం లేదు. ఒక్కొక్క ఏమంటారంటే సొడ్డు, ఒక తప్పు ఎత్తుక్కుంటున్నారు అంతే.
అంతే. మళ్ళా
తినుబా, మంచిగా నమిలి తిను. ప్రజెంట్ అయితే హాస్పిటల్లోనే ఉండాలి. హాస్పిటల్లో ఉండలేక ఇంటికి వచ్చేసింది అనమాట. ఎందుకంటే డెలివరీ కాకముందుకు ఒకలాగా ఉంటుంది. అది ఇక నేనేం చెప్పలేను అనుకోండి. ఆ లవ్ ఎఫెక్షన్ ఒక మదర్కే తెలుస్తుంది. అది కూడా
పిల్లల్ని, ఇద్దరు పిల్లల్ని వదిలేసి వాళ్ళు ఈడంటే తను హాస్పిటల్లో ఉండలేకపోయింది.
మదర్కే తెలుస్తుంది. అది కూడా ప్రేమ ఉన్న మదర్కే తెలుస్తుంది. బ్యాడ్గా అనే వాళ్ళకి తెలియదు. బ్యాడ్గా అనేవాళ్ళు మదర్ అయినా కూడా వాళ్ళకి తెలియదు. అంతే కదా చిన్న?
అంతే,
బ్యాడ్గా మాట్లాడే వాళ్ళకి తెలియదు. వాళ్ళు మదర్ అయినా కూడా వాళ్ళకి తెలియదు. పిల్లల మీద ప్రేమ ఉండే వాళ్ళు, పిల్లల్ని ప్రేమగా దగ్గర తీసుకునే వాళ్ళకే తెలుస్తుంది. అనేవాళ్ళు అంటారు మేము పిల్లల్ని కనలేదా పెంచలేదా అని అంటూ ఉంటారు. వాళ్ళ ఎఫెక్షన్స్ వాళ్ళవి ఉంటాయి అంతే కదా చిన్న?
అంతే, ఎవరి వాళ్ళకు ఉంటాయి.
నువ్వు బ్యాడ్గా తిట్టాలని ఒక అటెన్షన్ ఉంటుంది కాబట్టి లవ్ ఏడు ఉంటుంది నీకు. అది మేము వాళ్ళని మోసం చేస్తున్నాం వీళ్ళని మోసం చేస్తున్నాం అంటే మా ఇంట్లో జరిగేది పెడుతున్నాం. మాకు నచ్చిన వాళ్ళు చూస్తున్నారు, నచ్చని వాళ్ళు మళ్ళీ చెప్తున్నా స్కిప్ చేయండి అంతే.
మేము ఎవరిని మోసం చేయడం లేదు.
నేను ఇంకొకటి ఏంటంటే
మా ఇంట్లో పరిస్థితి మేము చెప్పుకుంటున్నాము.
మేము మోసం చేసే వాళ్ళమైతే మాకు ఇప్పుడు 6 లక్షల మంది ఉన్నారు. ఒక్కొక్కరి దగ్గర నుంచి ఒక్కొక్క రూపాయి అడుక్కునే వాళ్ళమే కదా. అడిగినామా? అడగలే కదా. ఎప్పుడన్నా అడిగినామా చిన్న యూట్యూబ్లో ఇంతవరకు కూడా?
ఎప్పుడు అడగలే. నాకు తలకు దెబ్బ తగిలినప్పుడు కూడా వాళ్ళే కామెంట్లు పెట్టి అన్న డబ్బులు హెల్ప్ చేస్తాము హాస్పిటల్కి పోండి అన్నా అని పెట్టినారు. ఉన్నాము,
అన్నదానం చేస్తుంటే కూడా మా తరపున మేము హెల్ప్ చేస్తామని అన్నారు. అది
మీ ఫోన్పే నెంబర్ పెట్టండి అన్న, మేము డబ్బులు పంపిస్తాము, మా పేరు మీద చేయండి అన్నారు.
మేము ఇంతవరకు తిను బా, కొంచెం కొంచెం సన్న సన్న ముక్కలు కట్ చేసుకో. అంతంత ముక్కలు దవడకేసుకొని తినాల. అట్లా లైట్గా వేసుకో, నిదానంగా నమలాల.
అట్లా వద్దు, మీరు డబ్బులు ఇవ్వడం మేము పెట్టడం బాగుండదు అని మా కొద్ది మేమే చేసుకుంటున్నాం.
ఇంతవరకు ఎవరి దగ్గర కూడా ఒక రూపాయి తీసుకోలే మేము. సబ్స్క్రైబర్స్ని మోసం చేస్తున్నామని అంటారు. మేము ఎవరిని మోసం చేయలేము. మా ఇంట్లో జరిగింది పెడుతున్నాం అంతే. మా ఇంట్లో జరిగింది మా ఇంటి వాళ్ళకి పెడుతున్నాం. వాళ్ళు నచ్చిన వాళ్ళు చూస్తున్నారు అంతే. నచ్చని వాళ్ళు ఎవరు ఉంటారు తెలుసా? బ్యాడ్ కామెంట్లు పెట్టేవాళ్ళు వాళ్ళు మన వాళ్ళు కాదు. నేను అప్పుడు ఇప్పుడు ఒకటే మొత్తుకుంటానే ఉంటా.
ఇంకొకటి అంటారు, నేను వీడియో చూడడానికి రాలే, కామెంట్లు చూడడానికి వచ్చినా అంటారు. కామెంట్ చూడడానికి రావాల్సినంత కర్మ ఏమండి మీకు? అంటే ఏదన్నా కామెంట్ ఎట్టొచ్చిందని చూడడానికా? నేను వీళ్ళ వీడియో చూడాలని రాలేదు, కామెంట్లు చూడాలని వచ్చిన, ఫన్నీగా ఉన్నాయి కామెంట్లు, నేను ఒక కామెంట్ పెడుతున్నా. బ్యాడ్ కామెంట్లు పెట్టడానికి అదే పనిగా వచ్చి మరియా
వీడియో చూడకుండా కామెంట్లు చూసి కామెంట్లు పెడతాను.
కామెంట్లు పెడతారు. నీ ముఖానికి అంత సీన్ ఉందా, నీ ముఖం అట్లుంది, నీ ముఖం అట్లా. దేవుడు ఇచ్చినాడు పైన పైన దేవుని క్వశ్చన్ చేస్తావు నువ్వు, చేయవు కదా. లతకు డైజెషన్ లేదు, డైజెషన్ ప్రాబ్లం చాలా ఉంది, మెత్తగా చేసి పెడతాం అనమాట. అది మాకు తెలుస్తుంది, ఎట్లా తెలుస్తుంది మీకు? బ్యాడ్ కామెంట్లు పెట్టే వాళ్ళకి ఏం తెలియదు. వామిటింగ్స్ ఎక్కువ అవుతున్నాయి, హాస్పిటల్లో ఉండలేకపోయింది, ఎందుకంటే పిల్లల్ని చూడలేకుండా ఉండలేరు కదా ఆమె కూడా.
లేదు లేదు లేదు
ప్రతిదానికి ఏడుస్తారంటే ఆ సందర్భాన్ని బట్టి ఏడుస్తారు కానీ అసందర్భంగా ఎందుకు ఏడుస్తారు?
లేదు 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 నేనున్నా నేనున్నా
నవ్వితే నవ్వినారన్నారు, ఏడిస్తే ఏడిచినారన్నారు. ఓయ్ ఓమైనా ఓలే ఓలే.
ఓనైనా ఉండాలి ఉండ.
అగో బంగారాజు కాలుకేమో చుట్టుకొని వచ్చినాడే.
నైనా లేదులే లేదులే నైనా.
బంగారాజు బంగారాజా వాళ్ళ అమ్మ దగ్గరనే ఉంటాడు, వాళ్ళ అమ్మ దగ్గరనే పడుకుంటాడు. పాప అన్న మా దగ్గర ఉంటుంది కానీ బాబు అస్సలు ఉండడు.
చేతికి దారం
అది బుజ్జిగాడు కాలుతుంది. అందుకోసమే ఈ వీడియో చేస్తున్నా నేను. మాకు హెల్ప్ చేయమని అడిగిన, మాకు హెల్ప్ ఏ విధంగా చేయమని అడిగినా గుడ్ కామెంట్లు పెట్టండి, బ్యాడ్ కామెంట్లు పెట్టొద్దు. మాకు గుడ్ కామెంట్ పెడితేనే అది పెద్ద హెల్ప్ అని చెప్పినా నేను. ఇంతవరకు యూట్యూబ్లో ఎవరన్నా అడిగినారా అంటే నేను ఎవరిని ఏమనట్లేదు, ఎవరు అడగలేదేమో. మాకు సహాయం చేయాలంటే మాత్రం గుడ్ కామెంట్ మాత్రమే పెట్టండి, బ్యాడ్ కామెంట్ పెట్టకపోతేనే మాకు బాగా హెల్ప్ చేసినట్టు.
అదే మాకు సహాయం చేసినట్టు
కామెంటు మీకు అట్లా పెట్టినారన్నారు, ఇట్లా పెట్టినారన్నారు, ఆ కామెంట్ లేదు కదంటే ఎట్లా ఉంచుతామండి కామెంట్? బ్యాడ్గా కామెంట్ పెడితే ఎట్లా ఉంచుతారు? మాకు కూడా మనసు కలుక్కుమంటుంది కదా. మాకు నచ్చిన వాళ్ళ కోసం మేము వీడియోలు చేస్తున్నామండి. మా సబ్స్క్రైబర్స్ ఉన్నారు, 6 లక్షల మంది ఉన్నారు. 6 లక్షల మంది కోసం మేము మా వీడియోలు చేస్తున్నాము, వాళ్ళు మా వీడియోలు చూస్తారు, అంతే కదా చిన్న?
అంతే.
మీరు మా సబ్స్క్రైబర్స్ కాదు, బ్యాడ్ కామెంట్లు పెట్టేవాళ్ళు, మీరు మా వీడియో చూడొద్దు, అంతే కదా చిన్న?
చూడకుండానే కామెంట్లు పెడుతున్నామని చెప్తానులే వాళ్ళే.
అందరికంటే ముందు వాళ్ళే చూస్తారు కదా.
వీళ్ళ వీడియో చూడనీకి కాదు నేను వచ్చింది, కామెంట్లు చూసి కామెంట్ పెట్టనీకి వచ్చిన అంటానులే వాళ్ళే అంటానులే డైరెక్ట్గా.
ఎందుకు అంత బాధ, ఎందుకు ఒకరిని హింసిస్తే ఎందుకు అంత? మా కష్టం సుఖము మా ఆత్మబంధువులతో మేము చెప్పుకుంటున్నాం అంతే. టోటల్ అంటే ఇక నేను చెప్తున్నాను కదా, బాడీ అంతా ఒక దూదిలాగా అయిపోయిందన్నమాట. ఆకు అంత డేంజర్ అని మేము అస్సలు అనుకోలే అనమాట. చాలా ప్రాబ్లం,
చెప్పిన మాట వినకుండా ఎవరో చెప్పినారని తెచ్చిపెట్టినాడు మాకు ఇంటికాడ.
చాలా ప్రాబ్లం అయింది.
ఇప్పుడు మళ్ళీ హాస్పిటల్కి పోవాలి. ఇంకా డిశ్చార్జ్ కాలేదండి. అంటే బ్యాడ్గా అన్నారని కాదు, డిశ్చార్జ్ అయితే తీసేస్తారు. అంటే డిశ్చార్జ్ అయితే ఎవరికైనా తీసేస్తారు. డిశ్చార్జ్ కాలే, ఇంటికి ఒకసారి పట్టుబడి
పిల్లల్ని వదిలి ఉండలేక వచ్చేసినారు.
వచ్చేసింది అనమాట. పొద్దున సాయంత్రానికి సూదులకు పోవాలి ఆటో వేసుకొని.
వాళ్ళిద్దరు హాస్పిటల్లో, పిల్లల్ని పెట్టుకుని నేను ఇంట్లో.
ఇదైతే మాకు ఆత్మీయుల కోసం ఈ వీడియో అయితే చేసి పెడుతున్నాం. ఖచ్చితంగా లతమ్మకు బ్లెస్సింగ్ ఇస్తారని నేను అనుకుంటున్నా. లతమ్మ ఖచ్చితంగా తొందరలోనే కోలుకోవాలా, బాగా యాక్టివ్గా తయారు కావాలా, మళ్ళీ వీడియోలో యాక్టివ్గా మాట్లాడాలా.
కోలుకుంటుంది లేబ్బి.
అదనమాట. కాకపోతే బాగా ఫుడ్ అయితే బాగా పెట్టాలని అన్నారు. ఇప్పుడైతే డైజెషన్ అవ్వట్లేదు అనమాట. అది అన్నం కూడా బాగా మేము ఒక గ్లాస్కు 2.5 గ్లాసులు నీళ్ళు పోస్తాం కదా, ఇప్పుడైతే 3.5 అట్లా పోస్తున్నాం అన్నట్టు. మెత్తగా సంగట్లాగా ఉడికియాల, సంగట్లాగా ఉడకబెడుతున్నాం అనమాట.
సంగటిలాగా ఉడకబెడుతున్నాం మెత్తగా.
అది.